నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పార్లమెంట్ ఎన్నికలకు ముందు BRS కు వరుసగా షాకులు తగులుతున్నాయి. ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా కారు దిగి వెళ్లిపోతున్నారు. ఇప్పటికే ఇద్దరు గోడ దూకగా అదే బాటలో మరో ఎమ్మెల్యే ఉన్నారు. భద్రాచలం BRS ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరనున్నారనే టాక్ వినిపిస్తుంది. ఆయన చేరికకు ముహూర్తం కూడా ఖరారైందంటున్నారు. ఈ నెల ఆరవ తేదీన తుక్కుగూడ వేదికగా తెలంగాణ Congress భారీ సభను తలపెట్టింది. ఈ సభకు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో పాటు ఖార్గే హాజరు కానున్నారని చెప్తున్నారు. ఈ సభా వేదికపైనే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరనున్నారనే ప్రచారం జరుగుతుంది. ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే వెంకట్రావు సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో పార్టీ మారనున్నారని వార్తలు వచ్చాయి. ఆ తర్వాత కూడా పలుమార్లు రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు వెంకట్రావు. అయితే రీసెంట్గా మణుగూరు Congress సభకు హాజరు కావడం ద్వారా పార్టీ మార్పు ఊహాగానాలకు బలం చేకూరింది. ఇల్లందులో ఆఫీసులో మహబూబ్ నగర్ పార్లమెంట్ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. అయితే ముఖ్య నేతల సమావేశంలో BRS ఎమ్మెల్యే పాల్గొనడంతో ఆయన హస్తంగూటికి చేరటం ఖాయమనే వార్త హల్చల్ చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో BRS పార్టీ కేవలం ఒకే ఒక స్థానంలో గెలిచింది. భద్రాచలం నుంచి తెల్లం వెంకట్రావు విజయం సాధించారు. మిగిలిన ఎనిమిది స్థానాల్లోనూ Congress విక్టరీ కొట్టింది. మరో స్థానంలో సిపిఐ అభ్యర్థి గెలుపొందారు. తెల్లం వెంకట్రావు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరుడు. పొంగులేటితో పాటే వెంకట్రావు కూడా అసెంబ్లీ ఎన్నికలకు ముందు BRS ను వీడి కాంగ్రెస్లో చేరారు. అయితే భద్రాచలంలో Congress టికెట్ దక్కకపోవడంతో చివరి నిమిషంలో కారెక్కి టికెట్ సంపాదించారు. ఎమ్మెల్యేగా గెలిచారు. BRS తరపున గెలిచిన ఒగ్గానొక్క ఎమ్మెల్యే ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్లనుండడంతో జిల్లాలో BRS ఖాళీ అవుతోంది. తుక్కుగూడ సెంటిమెంటు కాంగ్రెస్కు బాగా కలిసొచ్చింది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా తుక్కుగూడ నుంచి Congress సమరభేరి మోగించింది. ఆరు గ్యారంటీలను విడుదల చేసి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు అదే సెంటిమెంట్తో లోక్సభ సమరానికి సన్నద్ధమవుతుంది. మరోసారి తుక్కుగూడ నుంచి Congress సమరశంఖం పూరించబోతుంది. అదే రోజు ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. ఆ వేదిక నుంచే వెంకట్రావు రాహుల్ ఖార్గే సమక్షంలో పార్టీలో చేరతారని అంటున్నారు. వెంకట్రావు ఒక్కరే ఉన్నారా, లేక ఇంకా ఎవరైనా BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరే అవకాశం ఉందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఖైరతాబాద్ నుంచి గెలిచిన దానం నాగేందర్, స్టేషన్ గన్పూర్ నుంచి గెలిచిన కడియం శ్రీహరి కారు దిగి కాంగ్రెస్లో చేరారు. ఇందులో దానం నాగేందర్ సికింద్రాబాద్ ఎంపీగా కూడా పోటీ చేస్తున్నారు. ఇక కడియం శ్రీహరి కుమార్తె కడియం కావ్యకు వరంగల్ ఎంపీ టికెట్ దక్కింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.